మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు, లలితాదేవి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈరోజు మనం Makara Rasi వారి యొక్క సంపూర్ణ జాతకం గురించి మాట్లాడదాం. సో ఏంటి వీళ్ళ యొక్క సహజసిద్ధ లక్షణాలు, జీవితంలో వీళ్ళు అభివృద్ధిలోకి రావాలంటే ఏం చేస్తే బాగుంటుందంటారు, లైఫ్ లాంగ్ వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి, కలిసి వచ్చే రంగులు కావచ్చు, రత్నాలు కావచ్చు, పూర్తి వివరాలు తెలియజేయండి.
తప్పకుండా అండి. మకరం వారికి కనుక చూసుకున్నట్లయితే అధిపతి శని అవుతాడు. వీళ్ళకి రాజయోగ కారకులు ముఖ్యంగా శుక్రుడు అండ్ బుధుడు, శని కూడా రాజయోగ కారకులు అవుతారు. అందులో ముఖ్యంగా శుక్రుడు ఎక్కువగా రాజయోగ కారకుడు అవుతారు. అయితే వీళ్ళకి పూర్తిగా వీళ్ళ దాని గురించి చెప్పేటువంటిది నేనైనప్పటికీ చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, మకరానికి అధిపతి శని. అయితే శాటర్న్ యొక్క లక్షణాలు వీళ్ళకి ఎక్కువగా ఉంటాయి. శాటర్న్ యొక్క లక్షణాలు అంటే ఏమిటండి అంటే ఇంకేదో అనుకోకండి, శని అంటే కర్మకారకుడు, కృషికారకుడు. కష్టపడ్డం అంటే వీళ్ళకి బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది, చాలా బాగా కష్టపడగలరండి వీళ్ళు. కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు చూసారా, కష్టపడితే ఏదైనా వస్తుందనే సిద్ధాంతాన్ని వీళ్ళు బాగా నమ్మగలుగుతారు. అయితే వీళ్ళు వేరు, వీళ్ళ కుటుంబం వేరు అవ్వదు ఎప్పుడు కూడా. వీళ్ళతోనే కుటుంబం, కుటుంబంతో ఉంటేనే వీళ్ళకి లైఫ్ అనేటువంటిది బాగుంటుంది. ఎవరికి శాటర్న్ ఎంత బాగుంటే అంత. శాటర్న్ కనుక ఉదాహరణకి వీళ్ళకి లగ్నాధిపతి కానివ్వండి, రాస్యాధిపతి కానివ్వండి, శని భగవానుడు గనక వీళ్ళకి పాడైపోయినట్లయితే అప్పుడు మాత్రం కుటుంబంతో దూరంగా ఉండవలసిన పరిస్థితులు వస్తుంటాయి వీరికి. అయితే వీళ్ళకి చూసుకున్నట్లయితే కళ, ఈ వీళ్ళ ప్రొఫెషన్ రిలేటెడ్ సంబంధించింది ఎప్పుడూ కూడా ఎనీథింగ్ క్రియేటివిటీ, కనెక్టివిటీ లేకుండా వీళ్ళకి ప్రొఫెషన్ అనేటువంటిది ఉండదు. Point number 1. రెండవది, సంతానం కలిగిన తర్వాత కంప్లీట్ ప్రొఫెషన్ యొక్క స్టైల్ పూర్తిగా మారిపోతుంది వీళ్ళకి. అసలు అప్పటి వరకు ఉన్నటువంటిది ఒక ఎత్తు, సంతానం కలిగిన తర్వాత ఒక ఎత్తు. అయితే ఇది ఎప్పటి వరకు శుక్రబలం ఎంత ఉంటే అంత బాగుంటుంది. అయితే ఇక్కడ శుక్రుడు సహజంగానే ధనకారకుడు, శుక్రుడు సహజంగానే కళల కారకుడు. కాబట్టి ఎప్పుడు కూడా ఏంటంటే శుక్రుడు ఎంత బలంగా ఉన్నాడు అంటే మీనంలో ఉన్నాడా లేకపోతే డెబిలిటేటే కన్యలో ఉన్నాడా, ఏ గ్రహంతో కలిసి ఉన్నాడు అనేటువంటి చూసుకుంటున్నారు. అయితే ఈ శుక్రగ్రహం యొక్క బలం మరింత పెరగాలి అంటే వీళ్ళకి ఉపాసనాకారకుడు కూడా శుక్రుడే అయ్యాడు కాబట్టి వీళ్ళకి ఏంటంటే అమ్మవారి యొక్క ఆరాధన ఎంత చేస్తూ ఉంటే, అందులో ముఖ్యంగా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే మంత్రం చేసుకుంటే అంత బాగుంటుంది. కొంతమంది చూడండి, వంశపారపర్యంగా వీళ్ళ యొక్క కెరియర్ని వీళ్ళ సంతానానికి అందించడం జరుగుతుంటుంది చూసారా. 99% ఆఫ్ పీపుల్కి వీళ్ళకి ఏదైనా బిజినెస్ చేస్తున్న, ఏదైనా చేతి వృత్తులు ఉన్నట్లయితే సంతానానికి గనక ఆ యొక్క వృత్తులను అందించగలిగితే కనుక ఖచ్చితంగా వాళ్ళ లైఫ్ కూడా వీళ్ళు బాగు చేసిన వాళ్ళు అవుతారు. Because of 5th and 10th lordship ఒక్కడే అవుతున్నాడు ఇక్కడ. అందుకని వీళ్ళకి వచ్చినటువంటి ఎనీ టాలెంట్, అది ఆర్ట్స్ కావచ్చు, కుండలు తయారు చేయడం కావచ్చు, లేకపోతే ఒక కళా సంబంధించిన మగ్గం వర్క్ కావచ్చు, లేకపోతే ఎనీ డిజిటల్ రిలేటెడ్గా ఉండేటువంటి, అంటే కొంచెం మనం క్రియేటివ్గా సిస్టంలో తయారు చేసేది ఉంటుంది అలా కావచ్చు, ఈవెంట్స్ కావచ్చు, మ్యారేజ్ సంబంధించిన ఏమైనా చేసే ఈవెంట్స్ ఉంటాయి, అట్లాంటివి కావచ్చు, మ్యారేజ్ బ్యూరోస్ కావచ్చు, ఎనీథింగ్, ఏ కళ అయినా కావచ్చు, వాళ్ళకు ఉండేటువంటి జ్యోతిష్యం వాస్తు ఏదైనా కానివ్వండి. అంటే మీరు చేసేటువంటి వృత్తిని మీ సంతానాన్ని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసినట్లయితే ఆ వృత్తి వాళ్ళ ద్వారా ఇంకా చక్కటి ఫలితాలు ఇచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఇక వీళ్ళకి ఏంటంటే కొంచెం మకరం వారికి సిబ్లింగ్స్కి ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి ఉంటుంది, సిబ్లింగ్స్కి, గురువులకి. ఎందుకంటే వ్యయ అధిపతి గురువు అవుతాడు. అందుకనేంటి వీళ్ళ జన్మజాతకంలో వీళ్ళకి అంటే రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి, వీళ్ళ పూర్వజన్మ కర్మంతా ప్రాపర్టీ మీద కనెక్ట్ అయి ఉంటుంది. అంటే ప్రాపర్టీ కారకుడు ఎలా ఉన్నాడు అనే దాని మీద వీళ్ళ లైఫ్ అనేటువంటిది ఎలా ఉంటుంది అనేది స్థిరపడి ఉంటుంది. వీళ్ళకి ప్రాపర్టీ కారకుడు బాగున్నాడు అంటే ఫోర్త్ లార్డ్షిప్ అంటే ఫోర్త్ లార్డ్ కుజుడు. కేవలం కుజుడినే చూసుకోవాలంటే కుజుడు ఏ రాసుల్లో ఉన్నాడు, ఎవరితో కనెక్ట్ అయి ఉన్నాడు, ఇంకో ఏ గ్రహానికి అందించింది అనేది చూడాలి. అది బాగుంది అంటే వీళ్ళ లైఫ్కి తిరుగులేదండి. అంటే మనం ఒక జాతకం చూసి కుజుడు అంటే ఫోర్త్ హౌస్ బాగుంది ఎవరికి, మకరం వారికి, కళ్ళు మూసుకొని బాబు నువ్వు ఎట్లా చేసినా బాగానే ఉంటుంది. కొంతమంది చూడండి ఆడతా పాడుతూ చదివేసుకుంటారు, ఒక చాలా చిన్న ఏజ్లోనే జాబ్ వచ్చేస్తుంది, లేకపోతే ఏదో బిజినెస్ స్టార్ట్ చేస్తే అది క్లిక్ అయిపోద్ది, తర్వాత చూస్తూ చూస్తుండగానే ఇష్టపడిన వాళ్ళతో వివాహం అయిపోద్ది, తర్వాత పిల్లలు కంటారు, 4-5 బిల్డింగ్లు ఉంటాయి, అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది లైఫ్. కుజుడు కనుక బాగు అంటే ఫోర్త్ లార్డ్షిప్ బాగుండాలి కుజుడు కంటే కూడా. ఇక్కడ కుజుడు ఫోర్త్ హౌస్ బాగుండడము అండ్ అట్లాగే రాజ్యకారకుడు శుక్రుడు బాగున్నాడు, దశలు ఒక 2-3 దశలు కనుక బాగా కలిసి వస్తాయి ఎవరికైనా కూడా, ఇంకా వాళ్ళకి తిరిగి ఉండదు. కొంతమంది లైఫ్లు చాలా ఈజీగా వెళ్ళిపోతాయి. అదే కనుక ఇక్కడ ఈ శుక్రుడు మీ ఫోర్త్ లార్డ్షిప్ పాడైపోయింది, శుక్రుడు పాడైపోయాడు, రాజయోగ కారకుడు పాడయ్యాడు అంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్లో ఏదో డిస్టర్బెన్స్ రావడం, మదర్కి హెల్త్ ఇబ్బంది రావడం, ఎందుకంటే ఫోర్త్ హౌస్ అనేది మదర్ కదా, కెరియర్లో చాలా అప్ అండ్ డౌన్స్ చూసుకుంటూ కెరియర్లో సెటిల్ అవడం, తీరా సెటిల్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ కొంతవరకు డిస్టర్బెన్సెస్ క్రియేట్ అవడం అనేది జరుగుతూ ఉంటాయి. అందుకని వీళ్ళు ఏం చేయాలి, ఎప్పుడు కూడా ఈ మకరం వారు ఫోర్త్ లార్డ్ కుజుడయ్యాడు, ఆ కుజుడు ఇంకే గ్రహానితో కనెక్ట్ అయ్యి ఉండి ఆ యోగాన్ని కలిగిస్తున్నాడు అనే దాన్ని మనం తెలుసుకోగలగాలి. అది కనుక తెలుసుకొని అమ్మవారి ఆరాధన, ఎందుకంటే వీళ్ళకి ఉపాసనా కారకుడు శుక్రుడు అవుతున్నాడు, శుక్రుడికి అధిష్టాన దేవత కాబట్టి ఉంటుంది. అలాగే వీళ్ళ యొక్క సంతానంలో ఖచ్చితంగా ఒకరికి ఆర్ట్స్ మీద ఇంట్రెస్ట్ బాగా ఉంటుంది. వీళ్ళకి సహజంగానే కొంతవరకు ఆర్ట్స్ మీద పంచమాధిపతి శుక్రుడు కాబట్టి ఉంటుంది, కానీ వీళ్ళ సంతానానికి కూడా ఉంటుంది. అలాగే ఒక ఇద్దరు సంతానం కనుక్కున్నట్లయితే ఒక సంతానానికి మాత్రం ఖచ్చితంగా కొంచెం హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఎదుర్కొంటూ ఉంటారు వీళ్ళకి. ఇది ఒక్కటి కొంచెం చూసుకోవాలి. కొంచెం ప్రేమతత్వం ఉండడం, సంతానం ఏంటంటే కొంచెం లవింగ్ నేచర్గా ఉండడం, ఆర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉండడం, కళల పట్ల ఆసక్తి ఉండడం, అది డ్యాన్స్ కావచ్చు, డ్రాయింగ్ కావచ్చు, ఏదైనా సరే ఇట్లాంటివి ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా వీళ్ళ కర్మ అంటే వీళ్ళ కర్మకారకుడు లగ్నాధిపతి శని అయినప్పటికీ దశమాధిపతి శుక్రుడు అవుతాడు కాబట్టి కంపల్సరీగా వీళ్ళు చేసే ఏ పనైనా కానీ ఇన్నోవేటివ్గా ఎప్పుడైతే చేస్తారో వీళ్ళకి ఖచ్చితంగా గ్రోత్ ఉండి తీరుతుంది, ఇంకా అందులో డౌట్ లేదు.
అయితే వీళ్ళకి ఏంటంటే కొంత గురు సేవలు అవసరం పడతాయి. అంటే ఏంటి, ఏదైనా దత్తాత్రేయ మందిరికి వెళ్ళాం, అక్కడ ఏదైనా సేవ చేయడం, లేకపోతే గురువులు ఉంటారు, మంత్రం ఇచ్చిన గురువు కావచ్చు, టీచర్స్ కావచ్చు, వాళ్ళకి ఏదో ఒకటి సపోర్ట్ చేస్తుండాలి. అప్పుడు వీళ్ళ లైఫ్ అనేది బాగా యాక్టివ్ అవుతూ ఉంటుంది. అలాగే సంతానం, వీళ్ళ యొక్క సంతానము ఇందాక నేను చెప్పినట్టుగా కళా సంబంధించిన ఒక ఎత్తు అయితే సిబ్లింగ్స్ పర్టికులర్గా దూరంగా అంటే విదేశాలకు వెళ్తే బాగా సెట్ అవుతారండి వీళ్ళ సిబ్లింగ్స్. లోకల్గా కంటే కూడా ధర్మబద్ధమైనటువంటి సిబ్లింగ్స్ ఉంటారు, కొంచెం ఆధ్యాత్మికమైనటువంటి ఆలోచన కలిగినటువంటి సిబ్లింగ్స్ ఉంటారు చెప్పాలంటే వీరికి అదొకటి ఉంటుంది. అయితే వీళ్ళ కనుక ఫోర్త్ హౌస్ పాడైంది అనుకోండి, వీళ్ళు పొరపాటును కూడా వీళ్ళు ప్రాపర్టీస్ ఉంచుకోకూడదు వీళ్ళ పేరు మీద. ఎందుకంటే వీళ్ళకి కనుక ఫోర్త్ హౌస్ పాడయ్యాడు అంటే కుజుడు పాడయ్యాడు, ఫోర్త్ లార్డ్ వేరే దానికి వచ్చింది, అప్పుడు ఏమైపోతుంది అంటే దీని సిమ్టమ్ ఎలా కనిపెట్టచ్చు అంటే చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్ సరిగా సాగట్లేదు అంటే వెరీ క్లియర్గా మకరం వాళ్ళు ఏం చేయాలంటే బాబు ఈయన పేరు మీద ఆస్తులు కానీ ఏమీ పెట్టకూడదు, ఎందుకంటే అదొక సిమ్టమ్. అయితే కొంతమందికి ఏమవుతుందంటే మరి కొంతమందికి చదువు బాగోపోయినా సరే పెద్ద ఆస్తులు అంటారు కదండి, అంటే దశ కలిసి వస్తుంది అక్కడ, అట్లా అనమాట. ఓకే, అండ్ అట్లాగే ఇంకోటి ఏంటంటే వీళ్ళకి తండ్రి కారకుడు ఎవరైతే ఉంటారో తండ్రికి బుధుడు కారకుడు అవుతాడు. మకరం వాళ్ళు మీరు చూడండి 90% ఆఫ్ పీపుల్కి ఫాదర్ ఏదైనా బిజినెస్ లైన్స్లో ఉండడం జరుగుతుంది. 90%. ఒక 10% ఎందుకంటే కొంచెం ఆ బుధుడు బాగాలేడు, కొంచెం అప్పుడు కొంత మార్పు వస్తుంది కానీ ఉంటుంది. కానీ బుధుడు బాగోపోయినా వాళ్ళు అంటే వీళ్ళ జన్మజాతక చక్రరీత్యా తండ్రి బిజినెస్లో రాణిస్తాడా లేదా అని ఎలా చెప్పచ్చు అంటే వీళ్ళ బుధుడు చాలా స్ట్రాంగ్గా ఉండాలి. పిల్లల జాతకంలో చూసి తండ్రి సంబంధించిన కొన్ని విషయాలు మనం ప్రిడిక్ట్ చేయొచ్చు. ఇప్పుడు బుధుడు పాడయ్యాడు అనుకోండి ఉదాహరణకి, అప్పుడు ఏమవుతుంది అంటే తండ్రి ఏదైనా వ్యాపారం చేస్తుంటే దాని ద్వారా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఆ రకంగా ఇప్పుడు శుక్రుడు ఇందాక మనం అనుకున్నాం, శుక్రుడు కనుక పాడైనట్లయితే పిల్లలకి కొంచెం హెల్త్ పరమైన ఇబ్బంది ఉంటుంది. బాగుంటే కనుక లగ్జరీ లైఫ్ ఉంటుంది మళ్ళీ వీళ్ళకి. అంటే శుక్రుడేమో సంతానాన్ని చెప్తూ ఉంటాడు, బుధుడేమో తండ్రికి సంబంధించిన వ్యాపారాలను చెప్తూ ఉంటాడు. అయితే వీళ్ళకి కూడా మకరం వారి కూడా సప్తమాధిపతి చంద్రుడు అవుతున్నాడు కాబట్టి ఈ జాతకుడు కానీ వీళ్ళ పార్ట్నర్ కానీ ఖచ్చితంగా ఒకరు బాగా యంగ్గా కనిపిస్తారు, ఒకరు చాలా ఓల్డ్ పీపుల్లా కనిపిస్తుంటారు. అంటే ఎలా అంటే ఇద్దరికి ఇంచుమించు 2-3 ఏళ్ళ పరిచయం తేడా ఉందనుకోండి, ఒకరికి 40 ఒకరికి 43 అనుకోండి. ఆ 43 ఉన్న వాళ్ళేమో ఒక 55 సంవత్సరాల్లో కనిపిస్తారు, ఈ 40 ఉన్న వాళ్ళు 30లా కనిపిస్తుంటారు. ఏమిటి ఇంత తేడా ఉంది అంటే 3 సంవత్సరాలు కనిపిస్తూ ఉంటుంది. Because of ఇక్కడ సాటర్న్ అండ్ మూన్ న్యాచురల్ కారకత్వాసం మనకు పనిచేస్తుంటాయి ఇప్పుడు కూడా. అట్లాగే వీళ్ళల్లో ఒకరు ఖచ్చితంగా ఒకరి మీద ఒకరికి బాగా కేర్ టేక్ ఎక్కువగా తీసుకోవడము, ఎమోషన్ కనెక్టివిటీస్ ఎక్కువగా ఉండడం, కొంచెం అంటే ఈ 3 విషయాలు ఎక్కువగానే ఉంటాయండి. ఎలా అంటే అబ్బాయి ఏమీ తెలియకుండా తలకాయ తినేస్తున్నారు పార్ట్నర్ అనేది ఒకటి ఉంటుంది. ఎట్ ఏ సేమ్ టైం బాగా కేర్ టేకింగ్ ఉంటుంది, ఎట్ ఏ సేమ్ టైం కొంత ఎమోషన్ కనెక్టివిటీ కూడా ఉంటుంది. ఈ 3 ఉంటాయి వీళ్ళకి పార్ట్నర్స్ చెప్పాలంటే. అయితే వీళ్ళకి ఎప్పుడు వీళ్ళ లైఫ్ బాగుంటుంది అంటే ఎప్పుడైతే మదర్లీ నేచర్గా ఒకరి మీద ఒకరు ఉంటారో. అంటే కొంతమంది చూడండి మనం ఇవాళ రేపు జీవిత భాగస్వామితో ఉండేటువంటి ఇవి ఎందుకు పాడవుతున్నాయంటే నాది అనేటువంటి భావన లేదు.
అంతసేపు ఏంటంటే సరే ఎంత కట్నం చేస్తున్నారు, ఎంత సంపాదిస్తున్నారు, వాళ్ళకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి, ఒకవేళ నేను రేపొద్దున విడాకులు తీసుకుంటే ఏమేమి అడగచ్చు, అసలు ఏ లాయర్ని సంప్రదించాలి, ఇదే ఉంది. కానీ సొంత పిల్లల్ని సొంత తల్లిని చూసిన భావంతో మనం కనుక్కుంటే ఇబ్బంది రాదు. ఈ మకరం వారికి ఏంటంటే సెవెంత్ లార్డ్షిప్ చంద్రుడికి అవుతుంది కాబట్టి, చంద్రుడి is emotions కారకుడు కాబట్టి వీళ్ళు ఎంత ఎమోషనల్గా కనెక్ట్ అయితే అంత లైఫ్ బాగుంటుంది. ఇక్కడ ఏంటంటే సప్తమాధిపతి ఎప్పుడైతే చంద్రుడు అవుతారో పార్ట్నర్ కూడా ఎమోషన్ ఎక్కువ ఫీల్ అవుతారు. అంటే కొంచెం వాళ్ళకి ఏదైనా తలనొప్పి వచ్చింది, కొంచెం మీరు వీళ్ళు కనుక తలపెట్టేస్తే చాలా అసలు ఆనందం. అంటే ఒక తులం బంగారం కొనిచ్చిన ఆనందం ఉండదు కానీ, ఒక కేజీ బంగారం కొనిచ్చిన ఆనందం ఉండదు కానీ, అయ్యో భలే నాకు భలే సేవలు చేసేస్తున్నారు అనుకుంటారు మకరం వారి యొక్క జీవిత భాగస్వామి. అది ప్రధానంగా చూసుకోవాలి. అట్లాగే అయితే ఇక్కడ ఎప్పుడు కూడా మకర లగ్నంలో జన్మించినప్పుడు లేదా మకర రాశిలో జన్మించినప్పుడు దశల్ని లెక్కగట్టేటప్పుడు సర్వసాధారణంగా ఏం చేస్తారు, లగ్నాధిపతి శని దశ బాగా యోగిస్తుంది, శుక్రదశ యోగిస్తుంది, బుధ దశ యోగిస్తుంది. కానీ కుజుడు, గురువు అండ్ రవిచంద్రులు యోగించడం కొంచెం కష్టం అనుకుంటుంటారు. కానీ అలా ఎప్పుడూ ఉండదు. ఎందుకంటే ఇక్కడ రాజయోగ కారకుడు ఒకసారి అవయోగ కారకుడు అవుతాడు, అవయోగ కారకుడు ఒకసారి రాజయోగ కారకుడు అవుతాడు. మొత్తం ఆస్ట్రాలజీ మొత్తము కూడా ఈ బేస్ మీద ఉంటుంది. అంటే రాజయోగ కారకుడు నిజంగానే రాజయోగ ఫలితాలు ఇస్తున్నాడా, అవయోగ కారకుడు నిజంగానే అవయోగ ఫలితాలు ఇస్తున్నాడా అనేది తెలుసుకోవాలి. ఎలా అంటే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అండి. ఒక స్కూల్ పెట్టారు. ఆ స్కూల్లో స్కూల్ పెట్టిన నిర్వహించేటువంటి పిల్లవాడే ఆ స్కూల్లో జాయిన్ అయ్యి చదువుతున్నాడు. అంత మాత్రం చేత వాడు అందరికంటే ఫస్ట్ రావాలని రూల్ లేదు. ఇంకో స్టూడెంట్ రావచ్చు. అది ఎట్లాగో ఇది కూడా అంతే అనమాట. ఈ లగ్నానికి శుభులైనా పాపులైనా కూడా, అంటే సహజంగా మకరానికి ఏంటంటే శని, శుక్ర, బుధుడు శుభులు, మిగతా గ్రహాలు ఏవైతే రవి కుజ అయితే అష్టమాధిపత్యం రవికి రావడం అనేది కంప్లీట్ పాపత్వంగా తీసుకోవద్దని చెప్తుంటారు. కాబట్టి పర్టికులర్గా ఏంటంటే ఇందులో కేతువు పాప అవుతాడు, రాహు శని అవుతాడు, రాహు శుభుడు అవుతాడు. ఇవి మనం డిసైడ్ చేసేటప్పుడు, ఎందుకంటే చాలామంది కొన్ని కొన్నిసార్లు అయ్యి బాబాయ్ నాకు వ్యయాధిపతి మహాదశ వచ్చిందండి, గురుదశ, ఇంకా నా పని అయిపోయింది అనుకుంటారు. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వ్యయాధిపతి మహాదశ వచ్చినప్పుడు గురువు కనుక బాగుంటే బోల్డంత ధనయోగాన్ని ఇస్తాడు. కాకపోతే ఎంతైనా వ్యయాధిపతి మహాదశ కదండి, మరి అక్కడ ఏమిటి అంటే ఇతనికి కానీ వీళ్ళ సిబ్లింగ్కి కానీ కొంచెం హాస్పిటలైజేషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి. అది కొద్దిగా చూసుకోవాలి. ఎందుకంటే 12వ స్థానానికి హాస్పిటలైజేషన్, ఖర్చులు పెట్టడం, ఇన్వెస్ట్మెంట్స్ చేయడం ఇలాంటివి కూడా ఇస్తూ ఉంటాడు. కొంచెం విదేశాలకు వెళ్ళడం వల్ల కలిసి రావడం. సిబ్లింగ్ ఎగ్జాంపుల్, ఈ మకర లగ్నం వారు మకర రాశి వారు సిబ్లింగ్ కనుక విదేశాలకు వెళ్తాం అనుకుంటున్నారు అనుకోండి, పంపిస్తే బాగుంటుంది వీరికి.
ఆ రకంగా కలిసి వస్తూ ఉంటుంది. అట్లాగే వీళ్ళకి లక్కీ నెంబర్స్, లక్కీ కలర్స్ కూడా చూసుకుంటే 5, 6 నెంబర్స్ లక్కీ కలర్స్ అవుతాయి, లక్కీ నెంబర్స్ అవుతాయి. వైట్ అండ్ గ్రీన్ అవుతుంది. కాకపోతే అన్నిటికంటే బెస్ట్ నేనేం చెప్తానంటే వీళ్ళ పర్సనల్ చార్ట్లో అసలు గ్రహాలు ఎలా ఉన్నాయి అనేది చూసుకోవాలి. వీళ్ళకి బాగా ఫైనాన్షియల్గా బాగా ధనయోగం కలిసి రావాలంటే కుంభం అంటే కాళికా అమ్మవారి ఆరాధన, కాళీ ఆరాధన చేయడం చాలా మంచిది. సెకండ్ లార్డ్షిప్ అనేటువంటిది వీళ్ళకి మకరం వారికి సెకండ్ హౌస్ అనేది కుంభం అవుతుంది కాబట్టి నిగూఢమైనటువంటి విషయాలు తెలుసుకోవడం వల్ల కూడా వీళ్ళకి ఫైనాన్షియల్ గ్రోత్ బాగా పెరుగుతూ ఉంటుంది. అండ్ అదేవిధంగా మరొకటి ఏంటంటే ఏదైనా జర్నీస్ ఇన్వెస్ట్మెంట్స్ చేయాలనుకున్నప్పుడు వీళ్ళు గురుగ్రహం దగ్గర దీపారాధన చేసి దత్తపారాయణం, దత్తుని తెలుసుకుని ఇన్వెస్ట్మెంట్ చేస్తే నష్టం అనేటువంటిది రాదు. ఇక ఏదైనా ఒక గృహప్రవేశం చేస్తున్నాము, లేకపోతే ఒక ల్యాండ్ కొనుక్కుంటున్నాము, అలాంటప్పుడు ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళినట్లయితే చాలా బాగుంటుంది. నిత్యము వీళ్ళు చేయవలసింది మాత్రం అమ్మవారి ఆరాధన. కెరియర్ పరంగా బాగా ఇబ్బంది ఉంది, అమ్మవారి ఆరాధన చేసుకుంటూ ఉండాలి. రెగ్యులర్గా చేయాల్సింది అమ్మవారిని బాగా ఎంత స్మరించుకుంటుంటే అంత బాగుంటుంది. ఇక కొంతమందికి ఈ వివాహ సంబంధించిన విషయంలో కుదరదు, అలాంటప్పుడు ఎంత చేసినా సరే కుదరనప్పుడు చంద్రశని గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేసినట్లయితే ఖచ్చితంగా కుదురుతుంది. అది వీళ్ళ యొక్క కెరీర్ని ఎంత క్రియేటివిటీగా మలుచుకుంటే అంత లైఫ్ బాగుంటుంది.
వివాహ వ్యవస్థ ఎలా ఉంటుంది? బేసిక్గా ఈ పార్ట్నర్ దగ్గర ఎక్స్పెక్టేషన్స్ ఏ విధంగా ఉంటాయి?
ఇందాక నేను చెప్పాను చూసారా, ఎమోషన్స్, ఎక్కువ ఎమోషన్స్ ఫీల్ అవుతారండి. ఎమోషన్ మనం ఎంత కరెక్ట్గా పండించగలిగితే మకరం వారు అంత బాగా వాళ్ళు కనెక్ట్ అవుతారు పార్ట్నర్ అనేటువంటి. ఎందుకంటే సప్తమాధిపతి చంద్రుడు కదా, చంద్రుడు ఎమోషన్స్కి కారకుడు. చంద్రమా మనసో జాతః అంటూ ఉంటారు. అంటే మనసుకి కారకుడు అయినటువంటి చంద్రుడు గనక సప్తమాధిపతి అయినప్పుడు అటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ నవగ్రహాలలో అంటే రాహుకేతువులతో ఛాయాగ్రహాలతో చూసుకొని ఏ గ్రహం బాగుందో, ఏది బలంగా ఉందో, మీ కోరిక ఏంటో ఆ రత్నం పెట్టుకోవడం ఉత్తమం. మీకు ఏ ప్రాబ్లం వస్తుందో, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక్కొక్క ఈ మకర లగ్నం వారికి శని మహాదశ నడుస్తుంది కదా, ధనాధిపతి మహాదశ నడుస్తుంది కదా, ధనం రావట్లేదు ఏంటంటే టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక్కడ నేనేమంటానంటే అసలు ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడండి, మీకు ఎందుకు రావట్లేదు, ఏ గ్రహం వల్ల మీకు అది ఇబ్బంది వస్తుంది. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఎలా అంటే మన కంటికి సంబంధించిన ఇబ్బంది ఉందనుకుందాం, బ్లర్ అవుతుంది అంటే ఏం చేస్తారు, దాన్ని ఫస్ట్ డయాగ్నోజ్ చేస్తారు. కంటికి సంబంధించిన ఇబ్బంది ఉందా, షుగర్ రావడం వల్ల అయిందా, ఏమిటి అక్కడ అని మనం డయాగ్నోజ్ చేసి ఎలాగైతే దానికి సంబంధించిన ట్యాబ్లెట్ వేసుకోవడము, ఎక్సర్సైజ్ చేయడము చేస్తాము. కంటి ఎక్సర్సైజ్లు అంటారు, వాటర్ పెట్టుకుని వాటర్ థెరపీస్ చేస్తూ ఉంటారు. చేస్తే ఎలాగైతే వాళ్ళకి తగ్గుతుందో ఎట్ the same time ధనాధిపతి మహాదశ నడుస్తుంది కదా, పంచమాధిపతి నడుస్తుంది, భాగ్యాధిపతి మహాదశ నడుస్తుంది అనేది పక్కా పెట్టేసి అసలు అది బాగా పరిపూర్ణంగా మీకు ఫలితం రావాలంటే ఏం చేయాలో ఒకటి తెలుసుకోవాలి. రెండవది ఏంటంటే ఎవరికైనా అసలు ఇది వర్తిస్తుంది.
మీరు కనుక మీ యొక్క మహాదశలు బాగా యోగించాలి అంటే మీరు చేయవలసింది ఏంటంటే, మహాదశ వచ్చే ముందు ఒక నెల రోజుల ముందే దానికి సంబంధించి జపం చేయించేసుకోండి, ఖచ్చితంగా బాగుంటుంది. ఇంకోటి ఏంటి, ప్రతి మహాదశకి కూడా ఏమి చేయాలి ఏం చేయకూడదని చెప్తుంది ప్రతి మహాదశ. అది ఇండివిజువల్, ఎవరి జన్మజాతకానికి వాళ్ళకి వేరువేరుగా ఉంటుంది. ఈ మహాదశలో బాగా ఇన్వెస్ట్మెంట్ చేయనుంటే ఇంకొకటికి ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అని ఉంటుంది వాళ్ళ పేరు మీద, అప్పుడు వాళ్ళ జీవిత భాగస్వామ్యం చేయాలి. ఇంకొంతమందికి ఈ మహాదశలో విదేశాలకు వెళ్తే బాగుంటుంది అంటుంది, ఇంకొంతమందికి వెళ్ళకపోతే బాగుంటుంది అని ఉంటుంది. అది పర్టికులర్గా తెలుసుకోవాలి, విదేశాలకు వెళ్ళాలా వద్దా, జాబ్ చేయాలా బిజినెస్ చేయాలా. ప్రతి దశ కూడా దాని యొక్క ఫలితాలని అది అందిస్తూ ఉంటుంది. అది ఏమిస్తుంది అని తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం.
సో ఓవరాల్గా Makara Rasi వాళ్ళ యొక్క సంపూర్ణ జాతకం ఏ విధంగా ఉంటుంది, లైఫ్ లాంగ్ కూడా ఎటువంటి జాగ్రత్తలు పరిహారాలు చేసుకోవాలి అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.